అద్భుతంగా ఈరోజు ఏలుతుంది. ఇది మనకు బెల్లంపల్లి పది కిలోమీటర్ల సమీపంలో ఉన్న మరియు మంచిర్యాల జిల్లాకు సంబంధించిన ఈ దేవాలయం. నిజానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఊర్లో కూడా గ్రామ దేవతలు ఉంటారు. ఆయా గ్రామాలలో ఆయా గ్రామ దేవతలను పూజించుకున్నా కూడా కానీ ఎల్లారపు పోచమ్మది ఒక ప్రత్యేకత. ఇక్కడే కాకుండా ఈ మంచిర్యాల జిల్లా కాకుండా తెలంగాణ వ్యాప్తంగా పక్కకున్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి కూడా అనేక మంది భక్తులు వారి వారి కోరికల మొక్కులు చెల్లిస్తూ మరో మొక్కును మొక్కుకుంటూ ఈ నుంచి వెళ్తూ ఉంటారు. కనుకనే వారి తల్లి ఆశీస్సులతోని ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం, సిద్ధించుకున్నాం. కనుకనే వారి ఆశీస్సులు మునుముందు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలపై, రైతాంగంపై మరియు అందరిపై కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. నేను పెద్దపల్లి జిల్లా అయినా కూడా ప్రతి ఆ మొక్కును వీడికి వచ్చి చెల్లించుకుంటాం కాబట్టి ఈ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని ఈ సందర్భంగా ఏరువాక పౌర్ణమి సందర్భంగా తెలంగాణ రైతాంగానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ తల్లి ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయని కోరుకుంటున్నాను. Thank you.
Srinivas phone చేస్తాడ్రా.